నమస్తే అండి, మా జంగారెడ్డిగూడెం ప్రకృతి కాలనీ నర్సరీ. మేము ఇప్పుడు కనిగిరి దగ్గర నాగిరెడ్డి గారి పొలంలో ఉన్నాం. సపేదా తోట అండి ఇది. ఐదు ఎకరాలు వేశారు సారు. ఒకసారి సార్ మాటలో నేను చెప్పండి సార్.
మేము ప్రకృతి నర్సరీ నుంచి అలహాబాద్ సఫేదా తెచ్చాము. అవి రెండు సంవత్సరాలు అయింది, రెండో సంవత్సరం రన్నింగ్ అవుతుంది. రెండు ఈళ్ళు తీసాము. ఫస్ట్ ఈల్డ్ బాగా సుమారుగా వచ్చింది, ఇప్పుడు సెకండ్ ఈల్డ్ బాగా వచ్చింది. అంతా బాగానే వస్తుంది.
మీరు కటింగ్ ఎలా చేస్తున్నారండి?
ఈ
కటింగ్ చేయడం మీ మీరే చేసుకుంటారు.
కటింగు మేమే క్రూనింగ్ చేసుకుంటాం మేమే.
అంతా బాగానే ఉందా సార్?
అంతా బాగానే వస్తుంది. ఈడ రెండున్నర ఎకరా వేసాము, పన్నెండు వందల మొక్కలు. ఇది బాగా వచ్చినదని మళ్ళీ తర్వాత అది హైబ్రిడ్ రకాలు వేసాం.
రెండు ఎకరాలు వేస్తారు.
ఒక ఎకరన్నర నాటాము, తొమ్మిది వందల మొక్కలు.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
జంగారెడ్డిగూడెం ప్రకృతి నర్సరీ నుంచి జంగుర జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డి.
వీళ్ళు నాలుగు నెలలకు ఒకసారి వచ్చేసి ఫీల్డ్ మీదకి వచ్చేసి ఏ మందులు కొట్టాలి, ఎలా కటింగ్ చేయాలి అంతా సర్వే చేసి వాళ్ళు వాళ్ళ ప్రకారం చెప్తుంటారు. మేము అది చేస్తుంటాము. వీళ్ళు బాగానే ఉంది, వాళ్ళు మాకు సహకారం బాగా చేస్తున్నారు మాకు ఆ నర్సరీ వాళ్ళు.
మీకు ఏమన్నా మందులు ఏమన్నా కొట్టాలన్నా ఏంటన్నా?
మందులు కొట్టాలన్నా ఏమైనా వాళ్ళు సజెషన్ చేస్తే దాని ప్రకారం మేము కొడుతుంటాం.
ఓకే సార్, మీకు అంతా సర్వీస్ అంతా బాగుందా సార్?
బాగానే ఉంది.
Thank you sir.